హిందూ మత సంప్రదాయంలో ఆలయ నిర్మాణం ఎన్నో ప్రత్యేకతలతో కూడి ఉంటుంది. దేహ నిర్మాణం ఎలా ఉంటుందో అదే స్థాయిలో ఆగమ శాస్త్రం ప్రకారం ఆలయ నిర్మాణం కూడా చేస్తారు. దేహానికి వెన్నెముక ఎలాగో ఆలయానికి ధ్వజస్తంభం కూడా అలాంటిదే. అందుకే ధ్వజస్తంభ ప్రతిష్టాపన, మూల విరాట్ ప్రతిష్ట సమానంగా చేస్తారు. అయితే బాపట్లలోని చెరుకుపల్లిలో ఈ ధ్వజస్తంభాలను పెద్ద ఎత్తున తయారు చేస్తున్నారు. 70 అడుగుల ఎత్తైన స్తంభాలను ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేసి దేశం నలుమూలలకు పంపుతున్నారు. ఏపీలోని విజయవాడ దుర్గగుడి, శనేశ్వరాలయం, అన్నవరం దేవాలయం వంటి ప్రముఖ దేవాలయాలతో పాటు తెలంగాణ, హైదరాబాద్లోని పలు ఆలయాలకు సైతం ఇక్కడి నుండే ధ్వజస్తంభాలు వెళ్తాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాలకు సైతం ధ్వజస్తంభాలు ఇక్కడి నుంచే వెళ్తాయి. 3 ఏళ్ల క్రితం స్థానికులు వచ్చి ధ్వజస్తంభం కావాలని మధుని అడిగినప్పుడు మొదలైంది మధు ధ్వజస్తంభాల తయారీ ప్రస్థానం. అసలు ధ్వజస్తంభాలకు కావాల్సిన వృక్షాలు ఎక్కడ దొరుకుతాయి, ఎలా సేకరిస్తారు, ఎవరు తయారు చేస్తారు అనే అంశాలపై పరిశోధన చేశారు. మధు తయారు చేసిన మొట్టమొదటి ధ్వజస్తంభం స్థానికంగా ఉన్న అమర్తలూరులోని ఆలయంలో కొలువైంది. అప్పటి నుండి ధ్వజస్తంభాల కోసం వివిధ ప్రాంతాల నుండి మధు వద్దకు క్యూ కడుతున్నారు. ఇక్కడ తయారు చేసిన ధ్వజస్తంభాలను ప్రత్యేక పూజలు చేసి పలు ఆలయాలకు పంపిస్తుంటారు. ధ్వజస్తంభం ఎత్తు, కైవారాన్ని బట్టి ధర ఉంటుందని మధు తెలిపారు. అమరావతి రాజధానిలో టీటీడీ నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయంలోని ధ్వజస్తంభాన్ని కూడా ఇక్కడి నుండే తీసుకెళ్లినట్లు మధు తెలిపారు.
దేహానికి వెన్నెముక ఎంత ముఖ్యమో ఆలయానికి ధ్వజస్తంభం కూడా అంతే ముఖ్యం. మూల విరాట్తో పాటు సమానంగా ధ్వజస్తంభ ప్రతిష్టాపన కూడా చేస్తూ ఉంటారు. అయితే మనకి బాపట్ల జిల్లాలోని చెరుకుపల్లి నుంచి చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంతో పాటు ఈ దేశంలోని ఇతర ప్రాంతాలకు కూడా ఈ ధ్వజస్తంభాలను తయారు చేసి ఇక్కడి నుంచి పంపిస్తున్నారు. దాదాపు 3 ఏళ్ల క్రితం ఈ ఏదైతే ధ్వజస్తంభాలను తయారు చేసి వాటన్నిటిని కూడా ఇక్కడి నుంచి సుదూర ప్రాంతాలకు పంపించడం ప్రారంభించారు. అయితే మధు ఇక్కడ టింబర్ డిపోలోగా ఉన్న మధు చాలా పెద్ద ఎత్తున దీని మీద, అంటే మన రాష్ట్రంలో ఎక్కడా కూడా గతంలో ఏదైతే ఒక ఆలయం దగ్గర ప్రతిష్టాపన జరగాలన్నప్పుడు ధ్వజస్తంభాన్ని అక్కడే తయారు చేసేవాళ్ళు. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మధు దగ్గరికి రావడం, కొంతమంది ధ్వజస్తంభం కావాలని ఈ చుట్టుపక్కల గోవాడ కావచ్చు, లేకపోతే ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు మొదటగా అమర్తలూరు నుంచి కూడా అడగడం జరిగింది. ఆ తర్వాత ఈ ధ్వజస్తంభాల కోసం ప్రత్యేకంగా 2-3 వృక్ష జాతులను ఎన్నుకుంటారు.
చెరుకుపల్లి సార్, చెరుకుపల్లి.
దీని ఏదైతే ధ్వజస్తంభానికి ప్రతిష్ఠించాల్సిన ఆ వృక్షానికి సంబంధించి మొదట ఎక్కడైతే ఉంటుందో దాన్ని గుర్తించాలి. ఆ తర్వాత అక్కడి నుంచి అటవీ ప్రాంతం నుంచి వాటిని ఈ చెరుకుపల్లికి తీసుకురావాలి. తర్వాత ఇక్కడ కొంతమంది కార్మికులంతా దాని మీద కొన్ని రోజుల పాటు వర్క్ చేసి పూర్తిగా ఈ ధ్వజస్తంభాన్ని తయారు చేసిన తర్వాత ఎక్కడైతే ప్రతిష్ఠించాల్సిన గ్రామం ఉంటుందో లేదా పట్టణం ఉంటుందో అక్కడికి ఈ ధ్వజస్తంభాన్ని అంతా కూడా పంపిస్తూ ఉంటారు. అయితే ప్రధానంగా ఏదైతే ఈ బాపట్ల జిల్లా నుంచి రాష్ట్రంలోని దుర్గగుడి కావచ్చు, విజయవాడ నుంచి దుర్గగుడి కావచ్చు, శనీశ్వరాలయం కావచ్చు, అదేవిధంగా అన్నవరం కావచ్చు, ఇలా ప్రముఖ దేవాలయాలన్నిటి కూడా ఇక్కడి నుంచే ఈ ధ్వజస్తంభాలను పంపించారు. మన రాష్ట్రంతో పాటు అంటే ఆంధ్రప్రదేశ్తో పాటు ఇతర రాష్ట్రాలు, ముఖ్యంగా చెన్నై కావచ్చు, అదేవిధంగా మధ్యప్రదేశ్లోని గ్వాలియర్, జమ్మూ కాశ్మీర్, ఢిల్లీలోని నోయిడా, ఇలా వివిధ ప్రాంతాలకు కూడా ఇక్కడి నుంచి ధ్వజస్తంభాలన్నింటినీ కూడా పంపించడం జరిగింది. అయితే ప్రస్తుతం మనతో పాటు మధు ఉన్నారు. అసలు ఎందుకు ఈ ధ్వజస్తంభాలని తయారు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రారంభించారో ఆయన అడిగి తెలుసుకుందాం. మధు గారు, ప్రత్యేకంగా మీకు 3 ఏళ్ల క్రితం ఒక ఆలోచన వచ్చి ఈ ధ్వజస్తంభాలను తయారు చేస్తున్నాం.
అవునండి.
అంటే అంతకుముందు కూడా మీరు ఈ టింబర్ డిపో బిజినెస్లో ఉన్నారు, కానీ 3 ఏళ్ల క్రితమే ఎందుకు ఈ ధ్వజస్తంభాలను తయారు చేయాలని ఆలోచన వచ్చింది?
అవునండి. అంటే నేను వచ్చి ఫీల్డ్లోకి వచ్చి 35 ఇయర్స్ అండి. ఫీల్డ్లోకి 35 ఇయర్స్ నుంచి టింబర్ ఫీల్డ్ చేస్తున్నానండి. అనుకోకుండా ఒక వ్యక్తి వచ్చి మనకి ధ్వజస్తంభం ఒకటి కావాలి మాకు, ఈ టింబర్తో పాటు మీరు ఇది కూడా చేయొచ్చు కదా అని అడిగారండి. వారు అక్కడి నుంచి నేను వారి కోసమే తెప్పించాను ఫస్ట్ అమర్తలూరు శివాలయంకి. అక్కడి నుంచి అన్ని దేవాలయాలకి ఆ లోడు అందరికీ ఇచ్చానండి. అంటే అనుకూలంగా ఉంది, ప్లస్ అందరూ ఫారెస్ట్కి వెళ్ళి తీసుకురావాలి, చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఆ ఉద్దేశంతో అక్కడి నుంచి కూడా నేను భక్తి భావంతో ఈ ధ్వజస్తంభాలు అనేది ఆ లోడ్తోనే నేను స్టార్ట్ చేశానండి. ఇప్పుడు దాదాపు 350 స్తంభాలు ఇచ్చానండి ఈ 3 ఇయర్స్లో.
అంటే ఎలా అసలు ఒక ఏ ఏ వృక్ష జాతులను ఈ ధ్వజస్తంభాలకు వాడతారు, వాటిని ఎలా గుర్తిస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అంటే ఎక్కువ టేక్ వుడ్డునను ప్లస్ నారవేపి వాడతారండి. ఇవి మొత్తం కేరళ నుంచి తీసుకొస్తామండి, సమీకరించి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ తయారు చేయడం కానీ అలా అప్పటి నుంచి జరుగుతుందండి. జమ్మూ కాశ్మీర్ ఫస్ట్ స్టార్ట్ చేశాను తయారు చేయటం, అక్కడి నుంచి ఇప్పుడు ధ్వజస్తంభం తయారు చేయటం కూడా నేనే ప్రారంభించి చేస్తున్నాను. ఇది
అంటే ధ్వజస్తంభానికి ముఖ్యమైన భాగాలుగా అంటే ఎంత హైట్ ఉండాలి, దాన్ని దేన్ని బట్టి నిర్ణయిస్తారు, వాటికి ఆగమ శాస్త్రం ప్రకారం మీ దగ్గరకు వచ్చే వాళ్ళు ఏం అడుగుతుంటారు, మీరు వాళ్ళకి ఏ విధంగా వాటిని తయారు చేసి ఇస్తుంటారు?
వాళ్ళు వచ్చి ఆగమ శాస్త్రం ప్రకారం టెంపుల్ హైట్ని బట్టి ధ్వజం హైట్ అడుగుతారండి. దాని ప్రకారం వాళ్ళు ఏ టెంపుల్ ఏ హైట్ ఉందో దాని ప్రకారం నేను తయారు చేసి ఇస్తున్నాను.
అంటే ఆగమ శాస్త్రం ప్రకారం ఎటువంటి పూజలు చేస్తారు? అంటే మీరు అంటే ధ్వజస్తంభాన్ని గుర్తించిన దగ్గర నుంచి ఆ వృక్షాన్ని తీసుకురావడం కావచ్చు, తయారు చేయడంలో కావచ్చు.
తీసుకురావడం అంటే అక్కడి నుంచి నన్ను పూజ చేసి తీసుకొస్తామండి. ఇక్కడ కూడా నేను డెలివరీ ఇచ్చేటప్పుడు కూడా అలా పూజ చేస్తే నేను మామూలు పూజే చేస్తాము, చేసి నేను పంపిస్తాను డెలివరీ ఇచ్చేటప్పుడు. వాళ్ళు అక్కడైతే ప్రతిష్టలో పూజ వేరుగా ఉంటుంది కదా.
అంటే ఇక్కడ కార్మికులు మీ దగ్గర పనిచేయడానికి వచ్చే కార్మికులు ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు, మీరు ఎక్కడి నుంచి పిలిపిస్తుంటారు, ఇక్కడే తయారు చేస్తారా?
ఇక్కడ ప్రజెంట్ అయితే ఇప్పుడు వినుకొండ వాళ్ళు వచ్చి చేస్తున్నారండి. అక్కడి నుంచి మిషనరీతో తయారు చేస్తున్నాము. అంతకుముందు హ్యాండ్ వర్క్ చేసేవాళ్ళు, పూర్వం నుంచి హ్యాండ్ వర్క్ ఉండేది. ఇప్పుడు మిషనరీతో ఫాస్ట్గాను ప్లస్ వర్క్ నీట్గా ఉండేటట్టుగా చేస్తున్నారు.
సార్, మీరు ఎక్కడి నుంచి రావడం జరిగింది చెప్పండి.
కాకినాడ నుంచి.
ఇది మేము తిరుపతి నుంచి వచ్చాము, తిరుమల తిరుపతి దేవస్థానము. దీంట్లో ఏంటంటే మాకు ముంబైకి కావాలి, నవి ముంబైలో టెంపుల్ కడుతున్నాము. దానికోసం ధ్వజస్తంభం ఆ కాంట్రాక్టర్ ఇక్కడ సెలెక్ట్ చేశారు. ఈ వుడ్ అవి చూసి పోదామని వచ్చాము. మేము సెలెక్ట్ చేస్తే దీని ఇలానే మెటీరియల్ ముంబై తీసుకెళ్తాము. ముంబై తీసుకెళ్ళి అక్కడ దాన్ని తయారు చేసి మామూలు ప్రతిష్ఠ చేస్తాం. ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి వర్క్ ఇది.
అంటే సార్, మీరు ధ్వజస్తంభాన్ని సెలెక్ట్ చేసేటప్పుడు, ఆ వుడ్ని సెలెక్ట్ చేసేటప్పుడు ఎటువంటి నియమాలు కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన జాగ్రత్తలు కావచ్చు, ఎటువంటివి ఉంటాయి, జాగ్రత్తగా ఏం పరీక్ష ఇప్పుడు వచ్చి చూస్తుంటారు?
అండి. ఇప్పుడు ఏం పరీక్ష చేస్తామంటే గర్త్ చుట్టుకొలత ఎంత ఉంది, అది వుడ్ డెన్సిటీ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అని చూసుకొని తీసుకెళ్తాం. మాకు హైట్ కూడా ఇంపార్టెంట్. మాకు హైట్ ఏంటంటే మెయిన్ ఎక్కడైతే గర్భగుడి ఉంటుందో గర్భగుడి హైట్ ఎంత ఉంటుందో అంత ధ్వజస్తంభం తీసుకుంటాము. భూమిలో కూడా ఒక 6 ఫీట్లు వెళ్తుంది, ఆ ప్రకారం చేస్తాం.
అంటే ఎందుకు ధ్వజస్తంభానికి అంత ప్రాముఖ్యత ఉంది?
మెయిన్ ధ్వజస్తంభమే కదా, ఎంటర్ అయిన తర్వాత ధ్వజస్తంభాన్ని మొక్కుంటాము. ధ్వజస్తంభం is the main for any temple. అందుకని దానికి ఎప్పుడు ప్రాముఖ్యత ఉంటుంది. లోపల మూలమూర్తికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ధ్వజస్తంభం కూడా అదే ప్రాముఖ్యత ఉంటుంది.
సాధారణంగా మీరు ధ్వజస్తంభం యొక్క హైట్ని దేన్ని బట్టి నిర్ణయిస్తారు?
హైట్ అంటే మనకి ఏదైతే మూలమూర్తి ఉండేటువంటి గర్భాలయం ఉంటే ఆ హైట్ని తీసుకుంటాం, ఆ హైట్కి ఈక్వల్గా తీసుకుంటారు.
అదే ఇది కూడా చెప్తా ఉంది. వివిధ ప్రాంతాల నుంచి కూడా చెరుకుపల్లికి వచ్చి ఈ ఏదైతే మన ధ్వజస్తంభానికి కావాల్సిన ఈ వుడ్ని కూడా సెలెక్ట్ చేసుకుంటున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, దాదాపు అత్యధికంగా 70 అడుగుల ఉన్న ఈ ధ్వజస్తంభాన్ని కూడా ఒకసారి ఆ మధు వాళ్ళు ఇక్కడి నుంచి ఇవ్వటం జరిగింది. అయితే వివిధ ప్రాంతాల నుంచి కూడా వస్తున్న భక్తులు కావచ్చు లేదా ఆలయాన్ని నిర్మించే వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా కూడా ఇక్కడికి చాలా పెద్ద ఎత్తున వచ్చి ఈ ధ్వజస్తంభాలను చూసుకొని తయారీకి కావాల్సిన ఆర్డర్స్ ఇచ్చి వెళ్తా ఉన్నారు. సార్, మీరు వుడ్ని పరీక్షించారు కదా ఇక్కడికి వచ్చిన తర్వాత, ఏ విధంగా ఉంది వుడ్ క్వాలిటీ, దేని మీద నిర్ణయిస్తారు ఆ వుడ్ క్వాలిటీని?
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం నవీ ముంబైలో దేవాలయ నిర్మాణం చేస్తూ ఉంది. కాంట్రాక్టర్ వారు ఇక్కడ ధ్వజస్తంభాన్ని సెలెక్ట్ చేసి చెప్పారు ఉందని. దాన్ని ఆ పని నిమిత్తంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి ఆధ్వర్యంలో ఏఈ గారు, నేను స్థపతి వచ్చాము ప్రొక్యూర్ చేయటానికి. మళ్ళీ ఆ ధ్వజస్తంభ పరిశీలన కోసం. ఇక్కడ సమకూర్చినటువంటి ధ్వజస్తంభం టేక్ వుడ్లో ఉంది. దాన్ని ఎత్తు, చుట్టుకొలత అదంతా దేవాలయ నిర్మాణం ప్రధాన గర్భాలయం ఏదైతే ఉందో ఆ గర్భాలయం ఎత్తును, ఆ దానిలో ప్రతిష్ఠించే స్వామివారి ప్రతిమను అనుసరించి జీవస్తంభం అంటాం మనం. స్వామివారి జీవం అక్కడ ఉన్న మన శరీరంలో అంగము ఎంత ఉన్నతమైనదో అటువంటిది దేవాలయానికి కూడా ధ్వజస్తంభం అనేది అంత ప్రాముఖ్యత సమకూర్చబడి ఉంది మన శాస్త్రంలో. శిల్పశాస్త్రం ప్రకారం, ఆగమ శాస్త్రం ప్రకారం ఒక జీవస్తంభం ఎత్తు దేవాలయ నిర్మాణాన్ని బట్టి ప్రమాణాలని చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు పరిశీలన చేసి ఆ టేకువుడ్ ధ్వజస్తంభము జీవం బాగా ఉంది, దాని ఎత్తు ప్రమాణం అంతా కూడా మన దేవాలయ నిర్మాణానికి సమకూర్చేదానికి అన్ని విధాలుగా సమిష్టిగా ఉంది. అందువల్ల దాన్ని చూడటం జరిగింది.
ఇది చెప్తా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కావచ్చు, రాష్ట్రంలోని అనేక ప్రముఖ దేవాలయాల నుంచి కూడా స్థపతులు కావచ్చు లేదా ముఖ్యమైన నిర్వహణ అధికారులు కావచ్చు వచ్చి ఇక్కడంతా కూడా చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఏదైతే ఇక్కడ సిద్ధంగా ఉన్న, అంటే ధ్వజస్తంభం చేయడానికి సిద్ధంగా ఉన్న చెక్కను చూస్తున్నాం. అదేవిధంగా రెడీ అయిన సిద్ధంగా ఉన్న మరొక ధ్వజస్తంభాన్ని కూడా ఇక్కడ చూడవచ్చు. చాలా పెద్ద సంఖ్యలో ఇక్కడ ఈ మధు వాళ్ళంతా కూడా ఈ కర్రలను ముందుగానే సేకరించుకొని వీటన్నిటితో కూడా ధ్వజస్తంభాలను తయారు చేసి ఆ తర్వాత వాటిని డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాం, పూర్తిగా ఈ ధ్వజస్తంభం అయితే సిద్ధంగా ఉంది. ఇక్కడి నుంచి ఎక్కడైతే ప్రతిష్ఠించాల్సిందో ఆ ఆలయానికి ఈ ధ్వజస్తంభాన్ని అంతా కూడా పంపిస్తారు. ఇది ముఖ్యంగా ఈ చెరుకుపల్లిలో దాదాపు 3 ఏళ్ల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ధ్వజస్తంభాలన్నింటినీ కూడా వివిధ ప్రాంతాలకి, ఒక రాష్ట్రంలోనే కాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాలకి వివిధ ప్రాంతాలన్నింటినీ కూడా నాణ్యమైన ధ్వజస్తంభాలంతా కూడా ఇక్కడి నుంచి సరఫరా చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9, Bapatla జిల్లా.